రైట్, మళ్ళీ వస్తాను విద్యాసాగర్ గారు.
ఇదే చెప్తా వాళ్ళకి.
మనతోటి ఫోన్ లైన్లో డొక్కా సీతమ్మ గారి వారసులు డొక్కా జగన్నాథం గారు ఫోన్ లైన్లో మనతో అందుబాటులో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. డొక్కా జగన్నాథం గారు, good evening sir.
Good evening madam. Good evening.
Sir ఎలా ఉన్నారు?
బాగున్నామమ్మా, బాగున్నామండి.
జగన్నాథం గారు, ఈరోజు ప్రధాన అంశం ఏంటంటే డొక్కా సీతమ్మ గారి పేరును కూడా అన్నా క్యాంటీన్లతో పాటు ఆవిడ పేరు మీద కూడా క్యాంటీన్లు పెట్టాలని జనసేన అధినేత ఆయన అభిప్రాయాన్ని, నిర్ణయాన్ని వేదికగా కూడా ఆయన పంచుకున్నారు. ముఖ్యమంత్రి గారికి కూడా విన్నవించినట్టు తెలుస్తోంది. త్వరలో చూడొచ్చు అన్నా క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు. సో ఎలా అనిపిస్తుంది సార్?
చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఆవిడ వారసులుగా ఈ కోనసీమ ప్రాంతం, ప్రత్యేకించి లంకల గన్నవరం గ్రామం అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారమ్మా pawan kalyan గారి ఆలోచనకి. ఎందుకంటే అన్నదానం అనేది చరిత్రలో సృష్టించి చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి డొక్కా సీతమ్మ గారు. ఆవిడ కుటుంబ సభ్యులు, ఆవిడ వంశీయులు అయినందుకు pawan kalyan గారు పెట్టిన ప్రపోజల్ కి చాలా ఆనందంగా ఉన్నామమ్మా.
సో మొత్తానికి మీరు మీ చూసారా అంటే మీ పూర్వీకులు డొక్కా సీతమ్మ గారు ఆవిడకి సంబంధించినటువంటి ఏవైనా మీ దగ్గర జ్ఞాపకాలు ఏమైనా మిగిలి ఉన్నాయా సార్?
ఉన్నాయమ్మా. ఆవిడ ఇల్లు, ఆవిడ ఆనాడు ఉన్న ఇల్లునే అదే స్థాయిలో చాగంటి కోటేశ్వరరావు గారి సలహాతో ఏ విధమైన డిజైన్ మార్చకుండా తిరిగి అలాగే పునర్నిర్మించి ఆవిడ వాడిన వంట పాత్రలు, ఆవిడ కూర్చున్న కుర్చీలు, ఆవిడ వంట సామాన్లు దాచుకోవడానికి ప్రత్యేకంగా చేయించిన భోషాణం అని ఇలాంటి సామాన్లు అన్నీ ఉన్నాయమ్మా. అందరూ ఇప్పటికీ యాత్రికులు వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. అక్కడ ఆవిడ చిహ్నాలన్నీ ఉన్నాయమ్మా.
సార్ ప్రధానంగా మీరు ఒక కుటుంబ సభ్యునిగా ఆవిడ వారసురుగా డొక్కా సీతమ్మ గారి గురించి గొప్పగా చెప్పుకునేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఒక అంశాన్ని వివరించగలుగుతారా? మా ప్రేక్షకులతో పంచుకుంటారా?
చాలా అదృష్టం అమ్మా, నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆవిడ 1840లో మండపేటలో జన్మించారు, 1909లో మరణించారు. ఆవిడ్ని డొక్కా జోగన్న గారు అనే వేద పండితుడు, భూస్వామి మండపేటలో ఆవిడ చూసి ఈవిడ చాలా ప్రపంచంలో భూమి మీద పేరు తెచ్చుకునే గొప్ప వ్యక్తి అవుతుంది, నాకు వివాహం చేయండి అని తల్లిదండ్రులను అడిగి వారు వివాహం చేసుకుని డొక్కా సీతమ్మ గారు లంకల గన్నవరం గ్రామానికి వచ్చినప్పటి నుండి కూడా పూర్తి బాధ్యతలు ఆవిడ మీద వదిలేసి ఆయన తపస్సు జపం చేసుకుంటూ ఉండేవారు. ఆనాడు మొదలుపెట్టింది డొక్కా సీతమ్మ గారు వివాహానంతరం మరి అన్నదానం చేయడం. ఎందుకంటే ఆ రోజుల్లో డొక్కా సీతమ్మ గారి గ్రామం లంకల గన్నవరం గ్రామం పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలను కలిపేది వేరే రహదారులు, బ్రిడ్జిలు లేవు. 3 గోదావరి నదీపాయలు దాటి తూర్పు గోదావరి జిల్లా వాళ్ళు పశ్చిమ గోదావరి వెళ్ళాలి, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు తూర్పు గోదావరి రావాలి. అటువంటి సమయంలో పడవలు దాటే సమయంలో చీకటి పడిపోతే కులం మతం లేకుండా అందరికీ ఆవిడ భోజనం పెట్టి మర్నాడు పంపేది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన సందర్భంలో ఆవిడ ఒకసారి అంతర్వేది లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసుకుందామని వెళ్తుంటే ఎవరో పిల్లలు 10 మంది తల్లిదండ్రులు గ్రూపుగా వస్తుంటే పిల్లలు ఆకలి ఆకలని ఏడుస్తుంటే కంగారు పడకండి, డొక్కా సీతమ్మ గారి ఇల్లు వస్తుంది, ఆవిడ భోజనం పెడతారంటే ఆవిడ అంతర్వేది ప్రయాణం మానుకుని పలకిలో వెనక్కి వచ్చి వారు వచ్చే సమయానికి వంట సిద్ధం చేసిన మహాదాత. కులం లేదు, మతం లేదు, తెల్ల బియ్యం లేదు ఆనాడు చాలా మందికి. రాజోలు, పూర్వపు రాజోలు తాలూకా చాలా పేదరికంగా ఉండేది, లంక గ్రామాల్లో పంటలు ఉండేవి కాదు, తెల్లధాన్యం కూడా లేని రోజుల్లో ఆవిడ ఆస్తులు అమ్మి తెల్ల బియ్యాన్ని కొని మరి ఎంత మంది వచ్చినా ఆవిడ ఇంట్లో కులం మతం లేకుండా భోజనం పెట్టడం, వరదల సమయాల్లో ఎవరైనా గోదావరి అవతలొడ్డున ఉండిపోతే పడవ మీద వెళ్ళి వారికి భోజనం పెట్టడం లాంటి మహోన్నతమైన ఆ రోజుల్లో భోజనం పెట్టడం చాలా కష్టం. కేవలం కట్టెల పొయ్యి మీద pawan kalyan గారు చెప్పినట్టుగా వండి అంతమందికి ఆవిడ ఒక్క ఆవిడ ప్రేమగా ఆవిడే వడ్డించి ఆవిడే పెట్టేదమ్మా. అటువంటి చరిత్ర కలిగిన ఆవిడ్ని కాటన్ మహాశయుడు గన్నవరం అక్విడెక్ట్ రాజోల్ తాలూకాలో 60,000 ఎకరాలను సస్యశ్యామలం చేసే అక్విడెక్ట్ మరి ఆ రోజున కాటన్ గారు నిర్మించడం, ఆ సమయంలో కాటన్ గారు బ్రిటిష్ ప్రభుత్వానికి డొక్కా సీతమ్మ గారి దాతృత్వం గురించి చెప్పినప్పుడు వారు వారి యువ రాజు వివాహానికి ఈవిని ఆహ్వానిస్తే నేను ఎక్కడికి రాను, నేను వస్తే ఇక్కడ భోజనం పెట్టేవాళ్ళు ఉండరంటే అప్పుడు కలెక్టర్ బతిమాలి ఒక ఫోటో తీసుకుని లండన్ పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఆవిడ ఫోటో పెట్టడం జరిగిందమ్మా. అది చూసిన దివంగత లోక్సభ స్పీకర్ బాలయోగి గారు ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి రికమెండ్ చేసి ఈ గన్నవరం అక్విడెక్ట్ 100 కోట్లతో నూతనంగా కడితే దానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం జరిగిందమ్మా.
నిజంగా జగన్నాథం గారు మీరు చెప్తుంటే కళ్ళమ్మటి నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. లక్షలాది మందికి వారి ఆకలి తీర్చినటువంటి గొప్ప మహాతల్లి డొక్కా సీతమ్మ గారి పేరును జనసేన అధినేత ప్రపోజ్ చేయటం, ఆ పేరు త్వరలోనే ఆవిడ పేరుతోటి అధికారికంగా క్యాంటీన్ వస్తుంది అనేటువంటి ఒక చర్చ ఏదైతే జరుగుతూ ఉందో నిజంగా అది తొందరగా ఇంప్లిమెంట్ అవ్వాలని చెప్పేసి ఇక్కడ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అయితే చివరిగా ఒక చిన్న విషయాన్ని అడగాలనుకున్నాను, ఎందుకంటే జగన్నాథం గారు ప్రజలందరికీ తెలియాలి కాబట్టి, రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి. అయితే డొక్కా సీతమ్మ గారు మరి అంతమందికి అన్నదానం చేసే క్రమంలో వారి ఆస్తులన్నీ కూడా కరిగిపోయాయి అనుకోవచ్చా?
యావద ఆస్తి ఆవిడది మొత్తం కరిగిపోయిందమ్మా. డొక్కా జోగన్న గారి కుటుంబానికి చెందిన ఆస్తి మొత్తం కరిగిపోయింది. ఎటొచ్చి ఆ సీతమ్మ గారు చేసిన పుణ్యకార్యాల వలన పిల్లలు, మనవలు, ముని మనవలు అందరూ కూడా మంచి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయ్యి పట్టణాల్లో ఉన్నారు. ఇక్కడ ఒక మనవడు ఉన్నాడు. అతని బిడ్డలు కూడా అత్యున్నతమైన చదువులు వచ్చి అతను పోస్ట్ మాస్టర్ ఉద్యోగం చేసేవాడు. అతని బిడ్డలు కూడా బాగా చదువుకుని అత్యున్నతమైన స్థాయిలో ఉన్నారమ్మా ఇవాళ.
ధన్యవాదాలు డొక్కా జగన్నాథం గారు ఫోన్ కాల్లో అందుబాటులోకి వచ్చి మా ప్రైమ్ 9 విద్యాసాగర్ గారు మిమ్మల్ని ఏదో అడగాలనుకుంటున్నారు.
నేను కొద్ది టైం మిస్ అయ్యి నాయుడు గారు, నేను కొద్దిగా బయట ఉన్నాను. If I will finish early.
Yeah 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 1 minute 1 minute Jagannatham గారు ధన్యవాదాలు సార్ ఫోన్ కాల్లో అందుబాటులోకి వచ్చినందుకు.
ఓకే తల్లి.
యా విద్యాసాగర్ గారు.
నిజంగా ఈ ప్రపోజల్ కనుక నిజమైతే అది అందరికీ ఆనందమే. ఎందుకంటే మహానుభావుల పేర్లు పెట్టడం అన్నది మంచిదే కదా.
అవును.
సో ఒక ఇలాంటి.